హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి మనం డైలీ తులసి చెట్టు దగ్గర దీపం పెడుతూ ఉంటాం కదండి. అది బయట పెట్టడం వల్ల గాలికి ఆరిపోతూ ఉంటుంది. ఎన్నిసార్లు దీపం ముట్టించినా కూడా కొండెక్కిపోతుంది అనమాట. ఇలా గూడులో పెట్టినట్టయితే మొత్తం నల్లగా మసిబారిపోతుంది. క్లీన్ చేసుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలనేది ఈ టిప్ ఫాలో అవ్వండి. మనం ఎన్నిసార్లు రాళ్ళు కానీ ఏమైనా అడ్డం పెట్టినా కూడా గాలికి ఆ దీపం అనేది కొండెక్కుతుంది అనమాట. చూడండి, ఉండనే ఉండదు అస్సలు. అలాంటప్పుడు ఏం చేయాలో ఈ వీడియోలో చూసేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. మన ఇంట్లో నార్మల్గా ఇలాంటి బాటిల్స్ ఉంటూనే ఉంటాయి కదండి. వాటిని మంచిగా క్లీన్ చేసేసుకొని దానిపైన ఉన్న ఈ కవర్ని తీసేస్తున్నాను. తీసేసిన తర్వాత ఇక్కడ చూసారు కదా, ఈ పార్ట్ని మాత్రమే కట్ చేసేసుకోవాలి. ఆ పార్ట్ అయితే సరిపోతుందండి. మనం దీపం పెట్టే సైజుని బట్టి మనం ఈ బాటిల్ని సెలెక్ట్ చేసేసుకోవాలి. నేను చిన్న దీపాలే పెడుతున్నాను కాబట్టి ఈ బాటిల్ అనేది సరిపోతుంది. మీరు ఒకవేళ పెద్దది అయితే కొంచెం పెద్ద బాటిల్, వెడల్పు ఎక్కువగా ఉన్న బాటిల్ని తీసుకోవాలి. ఇక్కడ చూసారుగా, ఇలా కట్ చేసుకున్నాను. ఈ వీడియోలో చూపించినట్టుగా ఇక్కడ కింది భాగం చిన్నగా కట్ చేసుకుంటున్నాను. వీడియోలో చూపించినట్టుగా ఈ భాగాన్ని కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల కొంచెం ఎయిర్ అసలు లేకపోతే కూడా దీపం ఉండదు కాబట్టి ఇలా మనకు దీపం కూడా వెలిగించుకోవడానికి వీలుగా ఉండేటట్టుగా ఇలా హోల్ చేసేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఒక ఏదైనా సీకు కానీ ఇట్లా వేడి చేసేసి మధ్య మధ్యలో అనే హోల్స్ అనేటివి పెట్టేస్తున్నాను అనమాట. ఆల్రెడీ ఇక్కడ డిజైన్ కనిపిస్తుంది కదా, ఆ డిజైన్లలో హోల్స్ అనేవి ఈజీగా అయిపోతాయి. మొత్తం హోల్స్ చేయాల్సిన అవసరం లేదు, అక్కడక్కడ హోల్స్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ చూసారు కదా, నేను అక్కడక్కడ హోల్స్ చేశాను. ఇక దీపం పెట్టుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. ఇక్కడ చూసారు కదా, ఇది బరువు ఏమి ఉండదు కాబట్టి గాలికి అటు ఇటు పడిపోతుంది కాబట్టి ఇక్కడ పడిపోకుండా ఇక్కడ ఒక 3 వాటర్ బాటిల్ క్యాప్స్ ఉంటాయి కదా, అవి తీసుకొని ఇలా గ్లూ గన్తో కానీ ఫెవిక్విక్తో కానీ స్టిక్ చేసేసుకోవాలి. చూసారుగా, ఇలా రెడీ అయిపోయింది. మన దీపం పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది అనమాట. ఇలా దీపం పెట్టుకోవచ్చు. ఇప్పుడు దీపం పెట్టి చూపిస్తాను చూడండి. చాలా దీపం వెలిగించిన తర్వాత మనము ఆ బాటిల్ రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, అది పెట్టేసుకుంటే మీకు ఎంతసేపు అయినా ఎంత గాలి వచ్చినా కూడా దీపం అనేది కొండెక్కకుండా ఉంటుంది. చూడండి, దీపం అనేది కొండెక్కకుండా ఉంటుంది. మనం ప్రశాంతంగా పూజ కూడా చేసుకోవచ్చండి. ఎన్నిసార్లు దీపము అస్సలు వెలగనే వెలగదు ఈ గాలికి. ఇలా అడ్డు పెట్టినట్టయితే దీపం అనేది చాలా బాగా వెలుగుతుంది. ఇక్కడ మనం అగరబత్తులు వెలిగించుకోవడానికి కూడా వీలుగా ఉంటుందండి. చూడండి, ఎంత ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. ఈ దీపం కొండెక్కుతుందనే భయమే ఉండదు అస్సలకి.
గాలి వచ్చినా కూడా ఎంత చూడండి, బయట మీకు చెట్లు కనిపిస్తున్నాయి కదా, ఊగుతుంది కదా, గాలి వస్తున్నా కూడా దీపం అనేది అలాగే ఉంది. మన పూజ కూడా టైంకి చేసుకోవచ్చండి. దీపం కొండెక్కుతున్న భయం అసలే ఉండదు, తొందరగా అయిపోతుంది, మనం అనుకున్న టైంకి అయిపోతుంది అనమాట. పండుగలప్పుడు కూడా మనం ఇలా దీపం పెడితే అస్సలు ఉండదు. ఈ ఐడియా కనుక ఫాలో అయినట్టయితే మన దీపం కూడా మంచిగా వెలుగుతుంది, పూజ కూడా ప్రశాంతంగా చేసుకోవచ్చండి. ఈ ఐడియా ఎలా అనిపించిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.